ఒకసారి ఈ అవలప్పు కూడా ఏం చెప్తున్నా వినుర్రి ఒకసారి.
బాయ్కాట్ రామాయణం ఎందుకురా అంటే రణబీర్ కపూర్ బీఫ్ తింటాడు. ఇదే ఇదే ప్రాబ్లం హిందూస్. హిందూస్ అనే కాదు, ఏ మతం వాళ్ళైనా సరే ఎమోషనల్ గా డ్రైవ్ అయిపోతారు సింగిల్ పర్స్పెక్టివ్ లో. The best way to love cow is not by boycotting films. Stop drinking her milk. Yes, పాలు తాగడం మానే, ఎందుకంటే ఆవుల్ని.
విన్నారు కదా, ఎవలప్పు కూడా చెప్తుండు రామాయణాన్ని బాయ్కాట్ చేస్తారు హిందువులు, ఎందుకంటే రణబీర్ కపూర్ బీఫ్ తింటాడు, ఆవు మాంసం తింటాడు, అందుకే బాయ్కాట్ చేస్తారు. మీరు ఆవు పాలు తాగుతారు, రక్తం తాగుతారు, ఆవు రక్తం తాగుతారు, మీరు పాలు తాగితే రక్తం తాగినట్టే కదా అని చెప్తున్నాడు. అరే అవలప్పు కూడా, ఇప్పుడు తల్లి పాలు ఇస్తుంది పిల్లలకు, అది కూడా ఒక రక్తం లాంటిదే, పా రక్తమే పాలలాగా మారి వస్తుంది రావులా. ఎంత మంచిది తెలుసా? కొన్ని పిల్లలకి ఇవ్వటం వల్ల పిల్లల హెల్త్ పెరుగుతుంది, బ్రెయిన్ పెరుగుతుంది, పిల్లల బాడీలో ఉన్న అవయవాలన్నీ పెరుగుతాయి. నీకు అవి ఏం తెలియదు. ఆవు నుంచి ఎన్ని పౌష్టిక అది గడ్డి తింటుంది, అన్ని తింటుంది, దానివల్ల వచ్చిన పాలు తాగితే మంచిది రా అవలప్పు కూడా. మేము అందరిలెక్క దాన్ని కోసుకొని చంపి తినం రా అవలప్పు కూడా. నీ అరే నువ్వు పది కంట్రీలు తిరిగినా వంద కంట్రీలు తిరిగినా అని చెప్తాడు. మరి ఆడ మొడ కూడా ఈడక ముచ్చి మొడ కూడుస్తున్నావా? ఏదో సోది చెప్తున్నావు ఆడ కూర్చొని. అరే నీలాంటి వంద మాటలు చెప్తారా నేను ఆడ కూర్చుంటే? నీ అవలప్పు మొడ ఎవడు రమ్మన్నాడు రమ్మన్నా ఇడికి నేను ఎందుకు చెప్తున్నావురా? నేను అన్ని కంట్రీలు తిరిగినా వాళ్ళంతా పట్టించుకోరు అంటే మొడ్డకి వచ్చినాడు. అనే ఉండు అవలగ్గలింది.